హలో ఆల్, ఊరురా ఇది. చదువుకు తగ్గ జాబ్ లేదు, జాబ్కి తగ్గ జీతం లేదు, కట్టిన ట్యాక్స్కి తగినట్టు ఫెసిలిటీస్ దొరకడం లేదు. దొంగిలించేవాడు దొంగిలిస్తూనే ఉంటాడు, తప్పు చేసేవాడు తప్పు చేస్తూనే ఉంటాడు అంటూ ఒక మహిళ ఆవేదనతో చెప్పే డైలాగులతో భారతీయుడు 2 ట్రైలర్ ఆరంభమైంది. కమల్ హాసన్ హీరోగా శంకర్ దర్శకత్వం వహించిన చిత్రం భారతీయుడు 2. వీరిద్దరి కాంబినేషన్లో బ్లాక్ బస్టర్ నిలిచిన భారతీయుడికి సీక్వెల్గా భారతీయుడు 2, భారతీయుడు 3 చిత్రాలు రూపొందాయి. సిద్ధార్థ, ఎస్జే సూర్య, బాబీ సింహ, కాజల్ అగర్వాల్, రకుల్ ప్రీత్ సింగ్, గుల్షన్ గ్రోవర్ ఇతర పాత్రల్లో నటించారు. Lyca Productions, Red Giant Movies పతాకాలపై సుభాస్కరన్ నిర్మించారు. ఈ చిత్రం తెలుగులో భారతీయుడు 2, తమిళంలో ఇండియన్ 2, హిందీలో హిందుస్థానీ 2 పేరుతో జూలై 12న విడుదల కానుంది. కాగా మంగళవారం ముంబైలో భారతీయుడు 2 ట్రైలర్ లాంచ్ వేడుకను నిర్వహించారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ట్రైలర్స్ ని విడుదల చేశారు మేకర్స్. ఇది రెండో స్వాతంత్ర పోరాటం. గాంధీజీ మార్గంలో మీరు, నేతాజీ మార్గంలో నేను. సో పారిపోలేరు, దాక్కోను లేరు. టామ్ అండ్ జెర్రీ ఆట ఆరంభమైంది అంటూ కమల్ హాసన్ చెప్పే డైలాగులు ట్రైలర్లో ఉన్నాయి. ఇదిలా ఉంటే భారతీయుడు 2 మూవీ తెలుగు హక్కులను Asian Suresh Entertainments LLP, ceded హక్కులను శ్రీ లక్ష్మీ మూవీస్ సంస్థలు దక్కించుకున్నాయి.